శివుడు కొన్ని కొన్ని సందర్భాలలో పుర్రెలు, ఎముకలు ధరించి కనిపిస్తూ ఉంటాడు. మంగళానికే మంగళకారుడైన దేవుడు ఎందుకిలా ఉండాల్సి వచ్చింది అనే విషయం ఈ కథ సందర్భంలో కనిపిస్తుంది. శివుడు కొన్ని కొన్ని సందర్భాలలో పుర్రెలు, ఎముకలు ధరించి కనిపిస్తూ ఉంటాడు. అలాగే స్వామి శ్మశానంలో తిరుగుతూ ఉంటాడని, చితభస్మాన్ని ధరిస్తూ ఉంటాడని చాలా పురాణాల్లో కనిపిస్తుంది. ఇదంతా మంగళ విరుద్ధమైనది కదా అనే భావన చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. నిజమే, కానీ మంగళానికే మంగళకారుడైన దేవుడు ఎందుకు ఇలా ఉండాల్సి వచ్చింది అనే విషయం ఈ కథ సందర్భంలో కనిపిస్తుంది. అలాగే అమంగళం, అపవిత్రత సోకుతున్నాయన్నప్పుడు వాటి నుంచి బయటపడి పవిత్రతను పొందడానికి ఓ చిన్న మంత్రం ఉంది. ఆ మంత్రం గురించి ఇక్కడే ప్రస్తావితమై ఉంది. సమాజంలో కొంతమంది దుర్మార్గులు దైవాన్ని ఆరాధిస్తూ తమకు మేలు చేయమంటూ పూజలు చేస్తూ ఉంటారు. మరి వారు దుర్మార్గులైతే ఆ దేవతలు వారి కోరికలను ఎలా తీరుస్తున్నారు అని ఓ సందేహం కలుగుతుంది. నిజమే, వారు దుర్మార్గులే. వారు చేసిన పూజ నిష్కల్మషమైనదే. అందుకే వారిని దైవం అనుగ్రహిస్తూ ఉంటాడు. వారి దుర్మార్గాన్ని మాత్రం దేవుడు ఓ కంట కనిపెడుతూ దురాగతాలను చేసినందుకు తగిన ప్రతిఫలాన్ని వారు అనుభవించేలా చేసి తీరుతాడు. ఇలాంటి విషయం గురించి పద్మపురాణంలో ఉత్తరాఖండం 41వ అధ్యాయంలో ఓ కథ ఉంది. ఈ కథలో శ్రీ మహావిష్ణువే ఈశ్వరుని ప్రేరేపించి నాస్తిక మంత్రాన్ని, అంటే దైవదూషణం, వేదనింద, విచ్చలవిడితనం లాంటి వాటిని ప్రచారం చేయించినట్లు ఉంది. దీన్నే పాషండ మతం అని కూడా అంటారు. కథ సారానికి వస్తే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఓసారి ఇలా ప్రశ్నించింది. స్వామి, శ్మశానంలో తిరగటం, ఎముకలు, పుర్రెలు మాలలుగా ధరించి బూడిద రాసుకొని ఉండడం ఇవన్నీ అశుచికి లక్షణాలు. అలాంటి వాటిని ఎందుకు ధరిస్తున్నారు అని ప్రశ్నించింది. అప్పుడు పరమేశ్వరుడు భస్మ ఆస్తిధారణ చేస్తూ అశుచిగా ఉండడం వెనుక జరిగిన ఓ సంఘటనను వివరించాడు. పూర్వం దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతుండేది. దేవతలను రాక్షసులు ఎప్పుడు బాధిస్తూనే ఉండేవారు. దానికి కారణం బ్రహ్మాది దేవతలను రాక్షసులు ఘోర తపస్సు చేసి మెప్పించి వరాలను పొందడమే. ఆ రాక్షసుల తపస్సుకు దేవతలు వరాలను ఇచ్చి తీరాల్సిన పరిస్థితి ఉండేది. ఆ వర ప్రభావంతో దానవులు విర్రవీగి దేవతలను విపరీతంగా బాధిస్తూ ఉండేవారు. ఈ బాధను తట్టుకోలేక ఒకసారి ఇంద్రాదులంతా వైకుంఠానికి చేరి శ్రీ మహావిష్ణువుని శరణు వేడారు. విష్ణువు క్షణకాలం ఆలోచించి పరమేశ్వరుణ్ణి పిలిచాడు. రాక్షసులంతా తపస్సు చేసి వరాలను పొందుతున్నది ధర్మ మార్గంలో నడుచుకునే దేవతలను బాధించడానికే. అలాంటి వారికి మంచి జరగకుండా వారంతా నరకానికే వెళ్లే ఓ ఉపాయం ఉందని దాన్ని ఆలకించమని చెప్పాడు. రాక్షసులు చేస్తున్నది ఓ రకంగా మోసమే కాబట్టి వారిని ఏదో విధంగా మోహపరిచి మోసంతోనే వారి బాధ నుంచి దేవతలకు విముక్తి కల్పించాలని చెప్పాడు. కాబట్టి వెంటనే అపవిత్రమైన పుర్రెలు, ఎముకలు లాంటి వాటిని మెడలో ధరించి బూడిద రాసుకొని ఆ రాక్షసుల దగ్గరకు వెళ్ళి ఆ వేషంతో వారిని ఆకర్షించమని చెప్పాడు. వేదనింద, దైవనింద, సత్కర్య విముఖత లాంటి వాటిని వారిలో కలిగించమని, అలా చేస్తే ఆ రాక్షసులు పాపసక్తులై ప్రవర్తించి నాశనమవుతారని శ్రీ మహావిష్ణువు శివుడికి ఉపాయం ఇచ్చాడు. శివుడికి ఓ సందేహం కలిగింది. తాను వస్తువులను ధరించడం, కార్యాలను చేయడం వల్ల పాపిగా మారిపోతే తన పరిస్థితి ఏమిటని అనుకున్నాడు.
అపవిత్ర అపవిత్ర.
ఆ సందేశాన్ని శ్రీ మహావిష్ణువు ముందు ఉంచాడు. అప్పుడు విష్ణువు ఓ సలహా ఇచ్చాడు. శ్రీ రామాయనమః అనే షడక్షర మంత్రం, అంటే 6 అక్షరాల మంత్రం ఒకటుందని, సీతావల్లభుడైన శ్రీరామచంద్రుణ్ణి స్మరించి ఆ మంత్రాన్ని జపిస్తే సన్మార్గులైన వారికైనా ఎలాంటి పాపము అంటబోదని చెప్పాడు. ఆ మాటలు విన్న శివుడు వెంటనే విష్ణువు చెప్పినట్లుగా వేషధారణ చేసుకొని రాక్షసుల దగ్గరకు వెళ్లి విచిత్ర వేషంతో వారందరినీ ఆకట్టుకున్నాడు. పాషండ మత విధానాన్ని ఉపదేశించాడు. దాంతో దైవనింద, వేదనించు లాంటివన్నీ రాక్షసులకు అలవాటయ్యాయి. గతంలో ఎప్పుడైనా దేవతల మీదకు రాక్షసులు యుద్ధానికి వెళ్లి గెలిచినా మళ్లీ ఏ బ్రహ్మదేవుడి గురించో తపస్సు చేస్తే పాపాలన్నీ హరించిపోతుండేవి. పాషాండ అవలంబించిన దగ్గర నుంచి రాక్షసులకు ఏ విధమైన దైవ సహకారము లభించడం లేదు.
మతాన్ని.
దాంతో తేజస్సంతా క్షీణించి నశించసాగారు. ఈ విషయాన్నంతా శివుడు పార్వతికి వివరించి శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం శిష్ట రక్షణ కోసమే తనలా భస్మ ఆస్తిధారణ చేస్తూ బూడిద పూసుకుని శ్మశానంలో తిరుగుతూ ఉంటున్నట్లు చెప్పాడు. త్రిపురాసుర, వృత్తాసుర లాంటి రాక్షసుల విషయంలో కూడా ఆ రాక్షసులు దర్శంగా తపస్సు చేసిన పరిస్థితికి మెచ్చి దైవం వారికి వరాలిచ్చినట్లు కనిపిస్తుంది. ఆ రాక్షసుల ఆగడాలు మరీ మితిమీరినప్పుడు మంత్రం ధర్మరక్షణ కోసం దైవం చిత్ర విచిత్ర రీతుల్లో వధించినట్లు కనిపిస్తుంది. ఈ కథ సందర్భం పూజలు, ఆరాధనలు, తపస్సులు వంటివి చేసి దైవాన్ని మెప్పించేవారు, వరాలు పొందేవారు. ఆ వరాలను దర్శ పరిరక్షణకు మాత్రమే వినియోగించాలని, అలా కాని పక్షంలో శిక్ష పడి తీరుతుందనే ఓ హెచ్చరిక అంతర్లీనంగా ఉంది. ఈ కథలోనే ఆరక్షరాల శ్రీరామాయనమః మంత్రం ప్రభావం, శైవ వైష్ణవ సామరస్యం లాంటివి చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.